ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారులారా, నేటి ఉదయకాలం తిమోతికి రాయబడినటువంటి రెండో పత్రిక మూడో అధ్యాయంలో ప్రాముఖ్యమైనటువంటి ఈ మాటలను మనం చూస్తూ ఉన్నాం. నేటి ధ్యానాంశం Avoid these people. ఇటువంటి వారితో పొత్తు కలిగి ఉండకూడదు, వారికి దూరంగా ఉండమని పౌలు గారి సలహా తిమోతి గారికి ఇస్తున్నటువంటి నేపథ్యం. ఎవరు, ఎటువంటి వారు? అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చును. అపాయకరమైనటువంటి కాలములు, terrible times in the end days. అపాయకరమైనటువంటి కాలములు కానీ ఎలా వస్తాయి? అపాయకరమైనవి, ప్రమాదకరమైనవి అంటే చాలా భయంతో కూడుకున్నటువంటి, చాలా భయంకరమైనటువంటివి, భీతి గొలిపేటువంటివి, చూడ్డానికి ధైర్యం రానటువంటి అటువంటి పరిస్థితులు. కానీ ఎలా వస్తున్నాయి? చాలా సాధారణంగా కనబడుతూ ఉన్నాయి. ఎంత సాధారణంగా అంటే స్వార్థం నిండిన ప్రజలు, ధనాన్ని ప్రేమించేటువంటి వారు, గర్విష్ఠులు, తల్లిదండ్రులకు అవిధేయులు, చెడ్డ మనస్తత్వం కలిగినటువంటి వారు, స్వప్రయోజనంను ప్రేమించేటువంటి వారు, ఈ రీతిగా భయంకరమైనటువంటి జీవితం కలిగి ఉన్నటువంటి వారి గురించి పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. పైకి భక్తి కలిగి దేవుని శక్తిని ఆశ్రయించినటువంటి వారు, అనురాగరహితులు, అతిద్వేషులు, కృతజ్ఞత లేని వారు, అపవిత్రులు, అపవాదకులు, క్రూరులు, సజ్జన ద్వేషులు అంటే మంచి వాటిని ద్వేషించేటువంటి వారు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు. చూడండి, దేవుని కంటే సుఖభోగములను ఎక్కువగా ప్రేమించువారు. ఇట్టి వారికి విముఖుడవై ఉండుము, ఇట్టి వారికి విముఖుడవై ఉండుము, ఇట్టి వారితో నీవు చేరకు. ఇవన్నీ విన్నప్పుడు వీళ్ళందరూ ఎవరో చాలా భయంకరమైన వ్యక్తులు అనుకుంటాం. ఇటువంటి అనేక లక్షణాలు మనలో ఉంటాయి. అందులో ప్రాముఖ్యమైనటువంటి ఒక విషయాన్ని మాత్రం మనం జ్ఞాపకం చేసుకుందాం. పైకి భక్తి కలిగి దేవుని శక్తిని ఆశ్రయించినటువంటి వారు. పై పైనటువంటి భక్తి ఎటువంటి ప్రయోజనాన్ని చేకూర్చదు. భక్తి దేవుని శక్తిని ఆశ్రయించడానికి మనల్ని ప్రేరేపించాలి. ఎన్నో కష్టాలు వస్తాయి, ఎన్నో శ్రమలు వస్తాయి. ఇటువంటి వారందరి మధ్యలో కూడా జీవిస్తూ ఉన్నాం మనం. వీటన్నిటిలో నుంచి కాపాడేది ఎవరు? యేసు ప్రభుల వారు. దాన్ని నమ్మగలిగేటువంటి విశ్వాసము, ధైర్యం మనకు కావాలి. దేవుని శక్తిపై ఆధారపడాలి. ప్రభువా, ఇదిగో మా జీవితంలో ఇక్కడి వరకు, ఈ నేటి వరకు అనేక విషయాల్లో మాకు శక్తిని, బలంనిచ్చి లేవనెత్తినవాడు, నిలబెట్టినవాడు, నడిపించిన వాడు, ఇకను మమ్మల్ని కాపాడువారు మీరే. ఆ బలమైన దృఢమైన నమ్మికను, విశ్వాసాన్ని కనపరచాలి. ఈ ఉదయకాలము దేవుని శక్తిని ఆశ్రయించే వారిగా ఉండాలి. దేవుని శక్తిని ఆశ్రయించితే అప్పుడు నిజమైన భక్తి మనలోకి వస్తుంది.
ఈ పేర్కొనబడినటువంటి వీరెవ్వరితో సహవాసం కూడా మనం చేయం. చూడండి, ఈ ఉదయము ఎవరికి మనం విముఖులుగా ఉండాలి అంటే ఇటువంటి వారందరితో. అంత్యకాలంలో ఎటువంటి వారితో సహవాసం, ఎటువంటి వారితో స్నేహం. ప్రియమైన వారలారా, మనం ఎవరితో స్నేహం చేస్తాం, ఎవరితో సమయం గడుపుతాం, ఎవరితో మాట్లాడతాం, ఎవరి ఆలోచనలను అనుసరిస్తావో వారి ఆలోచన నీ జీవితాన్ని నడిపిస్తుంది. నీ భవిష్యత్తు జీవితం మునిగిపోవడానికి, పైకి రావడానికి నీ స్నేహము చాలా ప్రాముఖ్యమైంది. మంచి వారి స్నేహము మంచి మార్గంలోకి నడిపిస్తుంది. భక్తిపరుల స్నేహము భక్తిలోకి నడిపిస్తుంది. విశ్వాసులతో సహవాసము నీ జీవితాన్ని వెలిగింపజేస్తుంది. ఈ లోకంలో సుఖభోగాల్ని ప్రేమించేటువంటి వారు, వారు ఎక్కడికి రారు. సామెతల గ్రంథకర్త చెప్తుంది, త్రాగుబోతు ఎట్లున్నాడంట, ఇదిగో నడి సముద్రంలో పడవ అంచున నిద్రించుతున్నాడు, రొట్టె తునుక తప్ప ఏం మిగలదు. సముద్రం కింద ఉన్నాడంటే ఆ భారమంతా ఆయన మీద ఉంది, ఏమీ తెలియని స్థితిలో ఉన్నారు. సుఖభోగాల్ని, వ్యసనాల్ని ప్రేమించేవారు చాలా భయంకరమైనటువంటి జీవితంలో ఉన్నారు. వారు గ్రహించట్లేరు వారు ఏం చేస్తూ ఉన్నారు. ఒక డిసిప్లిన్ లేనటువంటి జీవితం, క్రమశిక్షణ లేనటువంటి జీవితం, చాలా భయంకరమైనటువంటి జీవితం, ఎటువంటి లక్షణం లేనటువంటిది. అంత్య దినములలో తల్లిదండ్రులకు అవిధేయులై తల్లిదండ్రులను ప్రేమించినటువంటి వారు, అనురాగరహితులు, అనురాగం ప్రేమ లేనటువంటి వారు, కర్కశమైనటువంటి వ్యక్తులు చూస్తున్నాం. ఆస్తి కొరకు తోబుట్టుల్ని, రక్త సంబంధికుల్ని, తల్లిదండ్రులను చంపేసుకునేటువంటి భయంకరమైనటువంటి వారిని మనం చూస్తూ ఉన్నాం. మంచిని వినడానికి సహించుకోలేనటువంటి వ్యక్తులు, ఎంత మంచి చెప్పినా అర్థం కాని మూర్ఖుల్ని చూస్తూ ఉన్నాం, భయంకరమైనటువంటి వాళ్ళని. ఇటువంటి వారందరి మధ్యలో ఉంటున్నాం. కనుక విశ్వాసి క్రైస్తవుడు అనేటువంటి వ్యక్తి ఎవరితో స్నేహం చేస్తూ ఉన్నారు, ఎటువంటి వారితో స్నేహం చేస్తూ ఉన్నారు? ఇటువంటి వారు దేవుని వాక్య విరోధమైనటువంటి వారు, ప్రేమ లేనటువంటి వారు, భక్తి లేనివారు, విశ్వాసం లేనివారు, వీరితో మాత్రం నీ సహవాసము, నీ జీవితము ఉండకూడదు. వారితో సహవాసం కలిగి ఉంటే వారు వెళ్ళే మార్గంలోకే వెళ్తావు. వారు నిల్చుండే చోట నిల్చుంటావు, వారు కూర్చుండే చోట వారు కూర్చుంటావు, వారి హృదయం నీలోకి వస్తుంది. గమనించండి, కొంతకాలం ఎవరితో సహవాసం చేస్తామో వారి అలవాట్లు, వారి మాటలు, వారి తలంపులు మన జీవితంలోకి వస్తాయి. అది మనల్ని నాశనం వైపు నడిపిస్తుంది. మంచి స్నేహము ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తుంది. మంచి ఆలోచనలు, ఉన్నత ఆశయములు, ఉన్నతమైనటువంటి మనసు ఉన్నవారు, భక్తి కలిగిన వారు, దేవుని శక్తిని ఆశ్రయించేటువంటి వారు. మన కష్టంలో ఉంటే భయపడద్దు, ప్రార్థన చేద్దాం, దేవుడు మనం గెలిపిస్తారు, నడిపిస్తారని దేవుని శక్తిపై ఆధారపడేటువంటి వారు. అటువంటి వారి సహవాసంలో, అటువంటి వారి ప్రేమలో మనం ఉండాలి. కనుక ఈ ఉదయకాలం దేవుడు ఆ కృపను దయచేయను గాక.
ప్రార్థించుదాం. మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని మీరు దీవించండి. ఈ లోకంలో మా సహవాసం, మా మాటలు, మా ఆలోచనలు, మా జీవితాన్ని ఎవరు ప్రభావితం చేస్తున్నారో మేము గ్రహించి వాక్యానుసారంగా జీవించు కృపను దయచేయండి. యేసు నామంన ప్రార్థించి వేడుకుంటున్నాం. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.